నమస్తే వెల్కమ్ టు టీవీ నైన్ న్యూస్ చిత్తూరు జిల్లా కుప్పం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం ప్రభుత్వ విప్ కంచర్ల శ్రీకాంత్ ఆర్టీసీ వైస్ చైర్మన్ మున్త్నం ఉడా చైర్మన్ డాక్టర్ సురేష్ ల నేతృత్వంలో చెరువుకాట నుండి ఎన్టీఆర్ విగ్రహం వరకు టిడిపి శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు చైర్మన్ గా జీఎం రాజు మరియు డైరెక్టర్లు చంద్రకళ తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు మార్కెట్ యార్డ్ ను అభివృద్ధి పదంలోకి తీసుకువస్తామని మార్కెట్ యార్డ్ లో రైతులకు మెరుగైన సౌకర్యాలు కల్పనకు కృషి చేస్తామని ఈ సందర్భంగా స్పష్టం చేశారు రైతులను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు ఇందాక రాజ్ కుమార్ చెప్పినట్టు ప్రతి ఒక్కరూ ఫేస్బుక్ లో పెట్టండి వాట్సాప్ లో స్టేటస్ లో పెట్టండి వాట్సాప్ గ్రూప్ లో పెట్టండి ఇది ఎందుకంటే వైసీపీ నాయకులు కొంతమంది ఫేస్బుక్ లో వాట్సాప్ లో ఇందాక నిన్న మనంతా ఫుల్ వైరల్ చేస్తున్నారు అది ఏమంటే ఫేక్ పార్టీ వైసీపీ నాయకులు కుప్పంలో నిజంగా చెప్తున్నా ఈ వైసీపీ నాయకులు దమ్ము ధైర్యం ఉంటే మీరు రామకుపం మండలంలో ఎంటర్ అయింది నీళ్లు అక్కడ నుంచి మీరు నడుచుకో మరియు రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున మధు నమస్కారాలతో చంద్రబాబు నాయకత్వం వర్తిల్ పోవాలని మహిళలకు కానీ అన్నతమ్ములు కానీ కోరుకుంటున్నాం వైస్ చైర్మన్ గా ప్రియా శరణ గారికి ఇతర కమిటీ డైరెక్టర్లకి అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా నేను ఒకే ఒక్క మాట చెప్తున్నా నిజంగా గొడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ అంటారు సామెత అట్లా నిజంగా మీ అదృష్టం మీ అదృష్టమో చంద్రబాబు నాయుడు గారు ఆశిస్తున్న రెండు కలిపి ఈ రోజు ఏ అగ్రికల్చర్ కమిటీకి దక్కనటువంటి అవకాశం మీకు దక్కుతోంది ఏంటంటే ఈ రోజు ఉంటేనే వ్యవసాయం చేయగలం అంతకుముందు వర్షం మీద బోర్ల మీద ఆధారపడే పరిస్థితి నుంచి ఈ రోజు కృష్ణమ్మ జలాలని ద్వారా మన కుప్పం తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన పని వల్ల మీ అందరికీ కూడా పని పెరగపోతుంది కమిటీ కూడా ఎందుకంటే వ్యవసాయం ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది మన రైతు సోదరులకు అందరూ కూడా కొత్త కొత్త అవకాశాల మీద అవగాహన కల్పించి వాళ్ళందరి ఆదాయం ఏదైతే ముఖ్యమంత్రి గారు మూడు రెట్లు ఆదాయం పెంచుతాను అని చెప్పనేసి మాటిచ్చారో ఆ విధంగా చేసేదానికి కావాల్సిన అన్ని అవకాశాలు అందిపుచ్చుకొని మీరందరూ ముందుకు వెళ్లాలని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యద్భుతమైన మార్కెట్ యార్డ్ కింద దీన్ని తీర్చిదిద్దాలని దానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించడానికి వేదిక మీద ఉన్న పెద్దలు కూడా మీతో కలిసి ఉంటామని చెప్పనేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే రేపు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేపు సాయంత్రం ఆరున్నరకి ఇక్కడికి కుప్పంకి వస్తున్నారు ఎల్లుండి ఉదయం అంద్రనివా కాలంకి పరమ సముద్రంలో జల హారతి కార్యక్రమాన్ని నిర్వహించి అలాగే తర్వాత జరిగేటటువంటి బహిరంగ సభలో పాల్గొంటారు ఈ లోపల మనం కూడా త్వరలో మీకు కాల్ కూడా రేపు తీసుకోవడం జరుగుతుంది ఉపాధ్యక్షురాలుగా గారు ఇతర సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయాలి కాబట్టి ఈ రోజు నుంచి వాళ్ళు బాధ్యతలు తీసుకుని ఈ కార్యక్రమం జరిపించాలి కాబట్టి ఈ ప్రమాణ స్వీకార పత్రాన్ని మేము చదివేటప్పుడు మీరు అదే విధంగా వెనక్కి మీరు చదవాలని కోరుతూ శ్రీ అన్నప్పుడు మీ పేరు చెప్పండి వాళ్ళ వాళ్ళు వాళ్ళ పేర్లు చెప్పుకోండి శ్రీ శ్రీ మునిరాజు నేను ఓకే వ్యవసాయ మరియు సహకార శాఖ మరియు సహకార శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వం వారు వారు ఆంధ్రప్రదేశ్ జారీ జారీ చేసిన చేసిన జీవో ఆర్టీ నంబర్ ఏడు వందల పద్దెనిమిది ఏడు వందల పదహైదు ఎనిమిది ఇరవై ఐదు వంద సంవత్సరా వ్యవసాయ మార్కెట్ కమిటీ వ్యవసాయ మార్కెట్ కమిటీ కుప్పం సభ్యులుగా కుప్ప నియమ నిబంధనలకు లోబడి నియమ నిబంధనలకు లోబడి నా విధులను విధులను నిబద్ధత నిస్వార్థిస్తానని ఎలాంటి బంధు ప్రీతి పక్షపాతము లేకుండా పక్షపాతము లేకుండా వ్యవసాయ మార్కెట్ కమిటీ వ్యవసాయ మార్కెట్ కమిటీ కుప్పం అభివృద్ధికి కుప్పం తోడ్పాటు అందించగలని తోడ్పాటు అందించగలని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం నేను ఫస్ట్ కెరీర్ స్టార్ట్ చేసింది నందమూరి బాలకృష్ణ అభిమాన సంఘం తర్వాత అప్పుడు మనోసారి ప్రమోట్ చేసి తర్వాత గారు వాళ్ళంతా చేసి యూత్ ప్రెసిడెంట్ గా మూడు సార్లు చేశా తర్వాత కొద్దిగా ప్రమోషన్ ఇచ్చి బిఎస్ఎం అన్న వాళ్ళంతా ప్రమోట్ చేసి నేను ఇక్కడ ఎంపీపీ చేశా ఎంపీపీ తర్వాత ఇన్చార్జ్ గా చేశా ఇన్చార్జ్ తర్వాత ఇప్పుడు అప్పుడు ఎంటర్ అయినాడు అన్న చిచ్చినప్పుడు ఎమ్మెల్సీ గారు వర్ష కాలంలో అప్పుడున్న పరిస్థితులు నిజంగానే మనం ఆలోచించేసిన విషయం ఈ రోజు వెంటనే మాట్లాడుతున్న ఆయన జరుగుతాయి ఆ రోజుకే అప్పుడు ఆయన అవసరం ఉండింది మనము పరిస్థితి వేరు ఇక్కడ ఉన్న సిచువేషన్ వేరు వచ్చినాడు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెక్స్ట్ తర్వాత నేను ఫస్ట్ ఇన్ఛార్జ్ కానీ మండలి ఇన్ఛార్జ్ కాని తర్వాత స్టేట్ బైక్స్ కూడా కార్పొరేషన్ సహజ సంపతి ఇచ్చారు తర్వాత సార్ అక్కడ అక్కడ నాకు పోస్ట్ ఇవ్వకుండా నీకు ఇక్కడే పని ఉందా నువ్వు ఇక్కడే ఉండనేసి లాస్ట్ తీసుకొచ్చి ఏఎంసీలు ఇచ్చాడు ఆ ఏఎంసీ అనేది కూడా పెద్ద బాధ్యత అది ఎందుకంటే నైన్టీ పర్సెంట్ రైతే రాజు అంటారు కుప్పం కాసేసి తొంభై శాతం మొత్తం వ్యవసాయం మీదే ఆధారపడి ఈ రోజుకి ఉన్నారు ఎందుకంటే వాటర్ రెండు వందలు వెయ్యి నాలుగు వందలు వెయ్యి వందలు అడుగులు బోర్లు వేస్తే కూడా నీళ్లు రాని పరిస్థితిలో రైతులు అందరూ కూడా వలస పక్క రాష్ట్రాలకు వలస వెళ్తున్నా పరిస్థితిలో ఈ వ్యవసాయ మార్కెట్ ఇస్తున్నారే మనం ఎంతవరకు న్యాయం చేయొచ్చు అనేసి ఆల్రెడీ పదహైదు రోజుల ముందే డిస్కషన్ వచ్చింది అప్పుడు నాకు కొద్దిగా ఫీల్ అయింది అంటే పోస్ట్ తక్కువ ఫీల్ కాలేదు వ్యవసాయం మా శాఖ తీసుకుంటే దానికి తగిన న్యాయం చేయాల్సిన బాధ్యత మనందరి పైన మా కమిటీ మెంబర్స్ పైన కూడా ఉంది ఎంతవరకు చేస్తామని ఆలోచిస్తా ఉంటే నేనే సర్కిలింగ్ లో ఉంటే అపర భగీరథుడు వచ్చాడు తీరా చూస్తే వాళ్ళంతా కూడా ఫోటోలు పెట్టారు నాకైతే నమ్మకం రాలే ఆ మనోడి సైకో జగన్ ఉంది కదా ఆ లేదా సినిమా దీనిలాగా అదే ఉంటుంది మనకి కాలం పెట్టి పోయినాం మేము డైరెక్టర్స్ నిజంగానే ఇది ఒక వరం వాస్తవంగా ఎప్పుడు కానీ ప్రకృతి ఎప్పుడు ఆ నదులు గానీ సముద్రాలు కానీ ఇవన్నీ కూడా ప్రకృతి క్రియేట్ క్రియేట్ క్రియేషన్ నేచర్ అది దానికే మళ్ళీ ప్రకృతికి విరుద్ధంగా ఆ నది నుంచి ఈ నదికి ఈ నది నుంచి ఈ నదికి ఈ నుంచి ఎక్కడెక్కడ ఎక్కడ శ్రీశైలము ఎక్కడ కుప్పము ఆ టైంలో వాటర్ చూస్తే నిజంగానే మనం అదృష్టవంతులమో ఈ టైంలో మనం పోస్ట్ ఇచ్చిన టైంలో వాటర్ ఇచ్చినారంటే మనకంటే అదృష్టవంతులు ఎవరు లేదని కూడా మామూలుగా చెప్పిన